అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త ఆగస్టు నెల నుంచే అమలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఎంప్లాయీస్కి సంబంధించి ఆగస్టు 15వ తేదీ నాడు జూలై నెలకు సంబంధించిన DA విడుదల చేయడానికి మార్గాలు అయితే చేస్తున్నట్లుగా సమాచారం. ఈసారి DA కనీసం 3 నుంచి 4% పెరిగే అవకాశం ఉన్నట్లు అంచనా కూడా ఉందండి. గతంలో ఇది 2% పెంచినట్లు గమనించవచ్చు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. కానీ గతంలో మార్చి నెలలో DA 2% పెంపు జరిగింది. దీంతో DA అనేది 55%కి చేరింది. సాధారణంగా DAను కరువు భత్యం అని పిలుస్తుంటారు. అయితే DA పెన్షన్లకు ఇచ్చే భత్యాన్ని DR కూడా DA DR ఏకకాలంలో పెంచుతూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రెండుసార్లు DAను సవరిస్తుంటుంది. సో సాధారణంగా జూలై 1వ తేదీ నాటికి DA వర్తిస్తుంది. సో ముఖ్యంగా DA లెక్కింపు అనేది consumer price index for industrial workers ఫార్ములాను అనుసరించి లెక్కిస్తారు. ప్రస్తుతం 7వ పే కమిషన్ సిఫార్సు మేరకు కనీస వేతనం 18,000 రూపాయలుగా ఉందండి. సో దీని లెక్కన ఎంట్రీ లెవెల్ ఉద్యోగికి DA 3% కనుక పెంచినట్లయితే సుమారు 540 రూపాయలు నెలవారీ జీతంలో పెంపుదల అయితే గమనించవచ్చు. సో మరోవైపు 8వ పే కమిషన్ ఏర్పాటు ప్రతి నెల ఆలస్యమవుతుంది. కేంద్ర ప్రభుత్వం జనవరి నెలలోనే 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పటికీ జూలై నెల గడుస్తున్నా ఇంకా 8వ పే కమిషన్కి సంబంధించి చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా జరగలేదు. దీంతో ఉద్యోగుల్లో అసహనం కూడా పెరుగుతుంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సమావేశాలు ముగిస్తే కమిషన్ చైర్మన్ జరిపే అవకాశం ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి.